నమస్తే రాష్ట్ర ప్రజలకు. ఎక్కడైనా, ఏ ఊర్లోనైనా, ఏ గ్రామంలోనైనా రైతు తన పొలాన్ని, పొలంలో పండించే పంటను ఎక్కడైనా ఏ విధంగా సాగు చేయాలన్నా కూలి వాళ్ళు ఉండాలా. కూలి వాళ్ళు గ్రామంలో ఓసారి 100 మంది రావచ్చు. ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో రైతులకు ఎంత పొలాలు ఉన్నాయో ఆ పొలంలో కూలీ జనాలు ఉంటారు. అయితే నిన్న ఒక సంఘటన జరిగింది కడప జిల్లా వీర్పాంపల్లి మండలం వెల్దుర్తి గ్రామంలో. ఒకతను అతను చెప్పిన విధానానికంటే కూలీళ్ళు తక్కువ వచ్చారని రకరకాలుగా కూలీల పైన, మహిళల పైన దురుసుగా మాట్లాడడం, చాలా చాలా వల్గర్గా మాట్లాడడం జరిగింది. ఆ విషయం నాకు తెలిసి వీర్పాంపల్లి ఎస్ఐ గారికి ఫోన్ చేసి తెలపడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు అతన్ని మందలించి, ఇలాంటి నెక్స్ట్ జరిగితే గిన ఖచ్చితంగా నీ పైన కేసు నమోదు చేస్తాము, ఇలా జరగకుండా చూసుకోవాలంటే వెంటనే ఈరోజు ఉదయం ఆ 40 మంది దాదాపు అంటే ఒక రెండు మూడు ఆటోలలో ఆ కూలి వాళ్ళు వస్తే వెంటనే వాళ్ళకు క్షమాపణలు అడిగి, క్షమాపణలు చెప్పి, అమ్మ మాది పొరపాటు అయిపోయింది, నేనేదో ఆవేశంలో ఆ విధంగా మాట్లాడినాను, అట్లా ఇట్లా అని వాళ్ళందరినీ క్షమాపణలు అడిగి చివరికి వాళ్ళు కాళ్ళ మీద పడేదానికి కూడా రైతు సిద్ధపడ్డాడు. ఇలాంటి దుర్మార్గపు ఆలోచన విధానాలతో ఎక్కడ కూడా కూలీ మహిళలను ఇబ్బందులకు గురి చేసే ప్రమాదం జరిగితే మాత్రం ఖబర్దార్. రైతైనా కానీ, వాడు కూలివాడైనా కానీ, ఇంకొకడైనా ఇంకొకడైనా కూడా దాదాపు ఖచ్చితంగా రిమాండ్లో ఉంటాడు, ఖచ్చితంగా కేసు నమోదవుతుంది. మీకు పని చేయించుకోవాలి, కూలి వాళ్ళు కావాలి, పనులు చేసే కూలి పనులు దాదాపు మహిళలు ఉంటారు. మహిళలను ఎక్కడైనా అసభ్యకరంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు గురవుతారని కూడా గ్రామాలలో ఉండే చాలా వ్యక్తులకు కూడా తెలియజేస్తున్నాం. జాగ్రత్తగా జాగ్రత్తగా మాట్లాడి వాళ్ళతో పనులు చేయించుకుంటే విధి విధానాలతో ఉండాలని కూడా మరీ మరీ తెలియజేస్తున్నాం.